హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకుందామని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను. నిజంగా నాకైతే ఇప్పుడు నేను థంబ్‌నెయిల్‌లో పెట్టినట్టు YouTube channel అయితే మానేయాలని అనిపిస్తుంది. ఎందుకంటే చాలా కష్టపడ్డాను. ఎందుకంటే నేనేమి సెలబ్రిటీని కాదు, బ్యాక్గ్రౌండ్ లేదు. సో నాలాంటి సామాన్యురాలికి 6,000 అబోవ్ సబ్స్క్రైబర్స్ అంటే మాటలు కాదు. చాలా కష్టపడ్డాను. కానీ ఏమైందంటే చాలా కష్టపడ్డాను. నేను యాడ్సెన్స్ వచ్చిందని చెప్పి చాలా ఆనందంతో ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో కూడా ఉంది, మీరు చూడండి. సో నాకు $40 అయితే వచ్చాయి. నేను ఇంకా ఎప్పుడు వస్తాయి, నాకు అందరూ యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయి డబ్బులు వస్తున్నాయి అని చెప్పి అందరూ వీడియోస్ చేస్తుంటే నేను ఎప్పుడు చేస్తానో, నేను కూడా డబ్బులు నాకు కూడా వచ్చాయి అని చెప్పి, అంటే నాలాంటి ఉమెన్స్కి పిల్లలతో, అంటే నేను ఎంబీఏ చేశాను. సో ఎంబీఏ హెచ్ఆర్ చేశాను. కానీ బయటకైతే జాబ్ చేయలేను, ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు. సో నాలాగే ఇది ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుని యూట్యూబ్ అంటే నేను నిజంగానే యూట్యూబ్లో అమౌంట్ అనేది గెయిన్ చేయడం కోసమే ఏదో కొంచెం చేతి సాయం ఉంటుంది, పాకెట్ మనీ ఉంటుంది అని చెప్పి ఏదో చదువుకున్నాను కదా అని చెప్పి నేను అందరినీ చూసి ఛానల్ అయితే పెట్టాను. కానీ చుట్టుపక్కల వాళ్ళు, రిలేటివ్స్ అండ్ తెలిసిన వాళ్ళు అంతా కూడా బ్యాడ్ కామెంట్స్ పెడతారు, అవి నువ్వు తట్టుకోలేవు అని చెప్పి, నీ వల్ల అవ్వదు ఇలా అని అన్నా సరే నేను చాలా రిస్క్ చేశాను. లేదు బ్యాడ్ కామెంట్స్ పెట్టరు, మన బిహేవియర్ని బట్టి అండ్ మనముండే ఇదిని బట్టి చూసేవాళ్ళు వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ బ్యాడ్ కామెంట్స్ పెడతారు, మనం చక్కగా చేస్తే వాళ్ళు సపోర్ట్ చేస్తారని చెప్పి చాలా స్ట్రాంగ్గా పెట్టాను. సో నా నమ్మకం నిజమైంది, నన్ను ఆదరించారు, ఛానల్ సక్సెస్ అయ్యింది. 6,000 అబోవ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మానిటైజేషన్ ఆన్ అయ్యింది, $40 వచ్చాయి. నేను ఇంకా వీడియో చేద్దాము డబ్బులు చేతికి వచ్చిన తర్వాత అని అనుకున్నాను. కానీ ఈలోగానే రీయూజ్డ్ కంటెంట్ అని చెప్పేసి మానిటైజేషన్ ఆఫ్ చేసేసారు యూట్యూబ్ వాళ్ళు. నాకు చాలా బాధ అనిపించింది. నేను ఏ మిస్టేక్ చేశానో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. మీరు నా వీడియోస్ చూడండి, నేను అసలు కంటెంట్ కాపీ చేయడం అలా చేయలేదు. ఓన్లీ ఉమెన్స్ అంటే I mean అంటే మనలాంటి వాళ్ళం ఇంతకన్నా వీడియోస్ ఏం చేయగలం, డాన్స్ ఎక్కువ చేయలేము, ఈ కుకింగ్, వ్లాగ్స్, ట్రావెలింగ్ ఇలాంటివే చేయగలం. కానీ నేను చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోసే చేశాను. సో నేను ఎక్కడికి వెళ్తే అక్కడ వీడియో కంటెంట్ వెతుక్కుని మరీ చేశాను. కానీ రీయూజ్డ్ కంటెంట్ అని చెప్పేసి యూట్యూబ్ వాడు నాకు మానిటైజేషన్ అనేది ఆఫ్ చేస్తారు. అది ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎవరిని అప్రోచ్ అవ్వాలో కూడా నాకు అర్థం కావట్లేదు. చాలా వీడియోస్ చూసాను కానీ నాకు అసలు అర్థం కావట్లేదు. ఏం చేయాలని అర్థం కావట్లేదు. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా అది ఏం చేస్తే, కొంతమంది అంటున్నారు మళ్ళీ ఛానల్ మొదటి నుంచి స్టార్ట్ చేయాలి, ఫస్ట్ నుంచి మళ్ళీ వీడియోస్ పెట్టాలి, వేరే ఛానల్ పెట్టుకోవాలి, ఇంక ఈ ఛానల్ వదిలేసి అంటున్నారు. కానీ ఈ ఛానల్కి నేను చాలా కష్టపడ్డాను. ఇప్పుడు నేను అందరికీ చెప్పాను, అందరికీ చూస్తున్నారు. ఇప్పుడు వీళ్ళందరికీ నేను ఏం చెప్పాలి? ఓ పెట్టేసింది వీడియో, YouTube channel పెట్టేసింది, ఏదేదో చెప్పింది, అయిపోయింది బడాయి అని అంటారేమో అని కొంత భయం. సో నా పిల్లలు కూడా మమ్మీ YouTube channel పెట్టిందని చెప్పి వాళ్ళు చక్కగా అందరికీ చెప్తున్నారు. అందరూ కూడా నన్ను మంచి వీడియోస్ చేస్తున్నావు అమ్మ అని చెప్పి నన్ను రెస్పెక్ట్ చేస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. వీళ్ళందరికీ నేను ఏం చెప్పాలి యూట్యూబ్ మానేస్తే అని. కానీ చాలా డిసప్పాయింట్ అయిపోయాను. అసలు యూట్యూబ్ వీడియోస్ చేసేది ఎందుకు? మానిటైజేషన్ ఆన్ అవుతుంది, ఏదో కొంత చేతి సాయం అందుతుంది అనే కదా. సో ఇలా రీయూజ్డ్ కంటెంట్ అని పెట్టేస్తే అసలు మీరు నా వీడియోస్ చూడండి, చెక్ చేయండి, దాంట్లో ఏది మిస్టేక్ ఉందో నాకు అర్థం కావట్లేదు. ఈ ఏం చేస్తే అది మళ్ళీ నాకు మానిటైజేషన్ ఆన్ అవుతుంది కూడా నాకు అర్థం కావట్లేదు. కొత్తగా ఛానల్ పెట్టాలి అని అంటున్నారు, కానీ నాకు కొత్తగా ఛానల్ పెట్టాలని లేదు, నాకు ఈ ఛానలే రన్ చేయాలని ఉంది. చాలా చాలా బాధగా ఉంది. అది మీతో షేర్ చేసుకుందామని. నాలాగే ఎంతమంది బాధపడుతున్నారో నాకు తెలియదు కానీ, అంటే నాది ఇంకా 6000 సబ్స్క్రైబర్సే, కానీ చాలామంది 30, 40 అబోవ్ సబ్స్క్రైబర్స్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా కూడా నాలాగే ఫీల్ అవుతూ ఉండొచ్చు మేబీ. కానీ దానికి సొల్యూషన్ కూడా దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అది చాలా పెయిన్ అండి. చాలా ఎంత కష్టం, 1000 సబ్స్క్రైబర్స్ అవ్వడానికి అసలు కష్టపడాలి. అలాంటిది నాకు నేను 6000 దాటినారంటే ఇంకా నాకు నా వల్ల కాదు. కానీ అయ్యింది. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. కానీ బాధగా ఉందబ్బా, ఏం చేయాలో చెప్పండి, దానికి సొల్యూషన్ ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏం చేస్తే మళ్ళీ నా ఛానల్ మానిటైజేషన్ ఆన్ అవుతుందో నాకు తెలియచేయండి. సో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్, మళ్ళీ నా ఛానల్ మళ్ళీ మానిటైజేషన్ ఆన్ అయ్యేలాగా. Thank you, thank you so much, thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.